మత్తుకు యువత మారేద్దా మారేద్దాం మాదగలను మారేద్దా మత్తుకు యువత స్త్రీలను డ్రీలను గౌరవించుదాం I don't know what I can say about it. I don't know what I can say about it. جو جوانن کي ترستو ته ٻين جو ڏنڊو ڏيڻو ڪيو پتو هي ريڪو کي ڏيڻو ٿو ڏيڻو کي رات مان ారా భరతాంబ పిట్టలారా మునుముందు మీరే మీరే రక్షకులు మీ ఇంటి పోషకులు మునుముందు మీరే మీరే రక్షకులు మీ ఇంటి పోషకులు బాల్యమందు నేర్చిన విద్య భవిష్యత్తుకు బాటరా బాల్యమందు నేర్చిన విద్య భవిష్యత్తుకు బాటరా మంచి అలవాటు నేర్చి మంచివాడని పెంచుకోరా తిరిగి రాదురా బాల్యము మరచిపోకురా బాలుడా తిరిగి రాదురా బాల్యము మరచిపోకురా బాలుడా మరచిపోకురా బాలుడా ఓ బాల బాలికలారా భరతాంబదిలారా మును ముందు మీరే మీరే రక్షకులు పోషకులు తల్లిదండ్రే ప్రత్యక్ష దేవతలు తల్లిదండ్రే ప్రత్యక్ష దేవతలు వారి మాట జవదాట రాదు పాదాలకు మృక్కుతుండు జనని జనకులా మరువ చెప్పుడు విద్య బుద్ధి నేర్పు గురువు చక్కదిద్దుని బ్రతుకురోరి విద్య బుద్ధి నేర్పు గురువు చక్కదిద్దుని బ్రతుకురోరి భక్తి చూపు వారి పట్ల బాగుపడదువు భవిష్యత్తు బాగుపడదువు భవిష్యత్తులో మరి ఓ బాలబాలికలారా భరతాంబకి మునుముందు మీరే మీరే రక్షకులు మీ ఇంటి పోషకులు జసనాలకు దూరముందు జసనాలకు దూరముందు సత్యం అసత్యం అసత్యములాడబోతు వ్యసనాలకు దూరముందు బులాడబోకు ఆరోగ్యం మహాభాగ్యం వ్యాయామము చేయుచుండు ఆరోగ్యం మహాభాగ్యం వ్యాయామము చేయుచుండు చెడును ఎప్పుడు తడువకురా మనిషిని ఎప్పుడు మరువకురా చెడును ఎప్పుడు తలువకురా ఎప్పుడు మరువకురా ఎప్పుడు మరువకురా ఓ బాలబాలికలారా భరతాంబ తీర్థలారా మును ముందు మీరే మీరే రక్షకులు నీ ఇంటి పోషకులు రక్షకులు నీ ఇంటి పోషకులు తెలుసా కదా మంచి ఆచరణలు మంచి అలవాటు చేసుకోవడానికి అందులో శ్లోకాలు అందులో కథలు అంటే మనం మన భవిష్యత్తు వరకు మంచి పాటలు అనుకుంటున్నాడు కదా అందులో కథలు కూడా చెప్తుండే ఇప్పుడు మన పాఠశాలలో కథలు అనేది మాయమైపోయినాయి అవునా మనం ఫ్రే టైంలోనే మనం నైతిక విలువల గురించి నేర్చుకుంటున్నాం కానీ మిగతా పిల్లల్లో మనం నేర్చుకుంటలేదు కదా అంటే దీనివల్ల మనకి ఏమైపోయిందంటే మన లైఫ్ను ఏ విధంగా మనం ఓ చేసుకోవాలి మన లైఫ్ను మనం ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాన్ని గురించి మనకు చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ విషయాలు చెప్తుంటే అయ్యమ్మ చిన్నప్పుడు మేము ఇంకా పట్టించుకుంటే ఇంకా గొప్ప వాళ్ళం అవుతుంటే కావచ్చు అన్న ఆలోచన ఉన్నది కానీ అదే ఇప్పుడు మీకు ఎట్లు అని మీ పిల్లలకి చెప్తే ఇద్దరు సార్ చిన్న ఇద్దరు సార్ చూడదేనా టైం అవుతుంది ఆటో వస్తుంది ఇదే ఆలోచనలు ఉంటాయి మనకు చెప్పేటటువంటి మంచి మాటలు ఇప్పుడు మనం మినం ఎప్పుడైతే మీ ఏజ్ అయిపోయి మీరు అయిన తర్వాత మంచి అయితే ఓకే మీ అనుకునే సాధించలేదు అనుకో అప్పుడు మీకు గుర్తుకొస్తాను అయ్యో నేను మా సారి చెప్పింది మా వినకపోతే మా రక్తం చెప్పింది మేము వినకపోతేవి ఇంతే మా భవిష్యత్తు ఇంకా మంచిగా ఉంటుండే అని అనిపిస్తుంది పోయిన కాలం ఎట్లాగో తిరిగి రాదు అప్పట్లో మాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు కానీ ఇప్పుడు చెప్పినటువంటి విషయాలను మీరు ఏం చేయాలంటే కొంచెం శ్రద్ధతో ఆలకించాలా వినాలా పట్టించుకోవాలా ఎప్పుడు కుక్కతో దొక్క వెంటర్ లెక్క ఉండొచ్చు ఇప్పుడు చెబుతాం అలా గేటు దాడగానే కొత్త చూడదేనా మళ్ళా పాత కథని మళ్ళీ చూడు ఇన్ని ఈ చూడు ఇది తో అని చేసుడు ఆయన ఎట్టించుడు ఆ పండడు ఇదే కథ ఉంటుంది ఈ కథలని మనం మర్చిపోకుండా చదువునే లక్ష్యంగా ఎంచుకోవాలి ఎంతకంటే ముఖ్యమైనది ఇప్పుడు మీకు చెప్పి కన్ను మూస్తామని చెప్పింది ఏమని చెప్పిండ్రు అంటే మీరందరూ కూడా పెద్దగా అయిన తర్వాత ఏమి కావాలా అని ఒక ఫోర్ను కన్ను మూసుకొని ఉపరించింది మళ్ళీ భవిష్యత్తులో మీకు ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తప్పకుండా కూడా మా ఫోన్ ఎంచుకోండి మాట ఇస్తున్నా వీరికి అని చెప్పినట్టు మేము కూడా మరి ఏదైతే మాట ఇచ్చినా మరి వీరందరూ కూడా అదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం మరి ఉన్నదాకా మనం లక్ష జీవితంలో ఒక లక్ష ఉన్నతమైన లక్ష్య ఉన్నతమైన ఈ జీవితం నుంచి చెమవుతాడు ఒక సస్టైనబుల్ లైఫ్ని జీవ్ చేయటం అర్థం కాబట్టి మీ మీరంతా స్మార్ట్ వీఆర్ ఆల్ స్మార్ట్ స్మార్ట్ చిన్న అంటే మన దాంట్లో వెళ్తాం స్మార్ట్ అంటూ ఇక్కడ ఉంది ఒక త్రీ మెంబర్స్ ఒక త్రీ మంత్స్ వచ్చింది ఉన్నత స్థాయిలో ఉందనుకుంటాం అవునా అయితే ఇక్కడ బాబు ఏమవు తర్వాత ఇప్పుడు ఇలా టార్గెట్ ఏం తను ఏం డిసైడ్ చేసుకోలేదు నో ప్రాబ్లం మళ్ళీ నువ్వు గారు కానీ నువ్వు అవును సరే అప్పుడు చూడు నువ్వు చూడన్నాను ఇప్పుడు కనబడుతుందా నీ కానీ కనబడుతుందా చూడండి దీస్ కేర్ఫుల్లీ ఎవ్రీథింగ్ ఇస్ దేర్ ఇప్పుడు తని అన్ తను అన్వేష్ స్టిక్ ఇప్పుడు దీనిలోంచి ఫ్లవర్ వచ్చింది ఎందుకంటే డిసైడెడ్ హిస్ టార్గెట్ తన జీవనంలో ఏం కావాలో అనేది తను డిసైడ్ చేసిండు కాబట్టి లైఫ్ రేపు ఎలా ఉంటుంది ఫ్లవర్ ఫ్లవర్లా ఫ్లోరిషైడ్ సుగంధంగా మారుతుంది మనం కూడా ప్రతి ఒక్కళ్ళు లైఫ్ ఫ్లవర్ లాగానే ఈజీగా మూవ్ కావాలి అనుకుంటాం ఎవరన్నా కదా సార్ రైట్ రెండు ఉంటాయి ఇప్పుడు ఒక పువ్వు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ పువ్వు అంటే ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ పువ్వులు జీవనంలో నేర్పడు ఈ లైఫ్ ఈ ఫ్లవర్ లా ఉండాలి అంటే ఎలా దీనికి టార్గెట్ కావాలని చెప్పాను స్టార్టింగ్ లో ఇప్పుడు ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారా ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారు అంటే చూడండి ఇలా ఉంటే ఎవరు ఇష్టపడరు ఎందుకు అంటే ఫస్ట్ జీవనంలో ఒక లక్ష్యం ఉండాలి ఫస్ట్ లక్ష్యం ఉన్నప్పటికీ ఫస్ట్ లక్ష్యం రెండోది దీనికి రెండో స్టిప్ చేస్తే దాని ప్రయత్నం ఏం కావాలి ఈ ప్రయత్నం సెకండ్ ప్రయత్నం ఫస్ట్ లక్ష్యం ఉంది తర్వాత ప్రయత్నం ఉంది ఆ ప్రయత్నంలో మీ గురువు గురువుచ్చినటువంటి టీచర్ ఇచ్చినటువంటి హోంవర్క్ చేయాలి హోంవర్క్ చేస్తే దాన్ని మనం ఏమంటాం సాధన అంటాం ఈ సాధన ఉన్నప్పుడే లైఫ్లో ఏమవుతుంది ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఒక ఫ్లవర్ని తయారవుతుంది అనగా

చాలామంది మంది మన స్వతంత్రం కోసం చాలా తయారు చేస్తుంది కాబట్టి మనకు ఏ విధంగా మనకు స్వతంత్రం రావడం జరిగింది సో దానికి త్యాగం పూర్తిగా మనము ఆరెంజ్ తీసుకుంటాం మన జీవితంలో కూడా చాలా తయారు చేయాల్సి ఉంటుంది కొన్ని సుందరం లేవాల్సి ఉంటుంది కడుక్కడానికి ఓకే సెకండ్ బాయ్ ప్లీజ్ ఆ రిచ్ కలర్ కలర్ ఆ రిచ్ కలర్ బిడ్డ వైట్ కలర్ దేనికి ఇండికేషన్ ఇండికేషన్ ఇస్తుంది షాలింగ్ ప్లీజ్ ఎస్ఆర్ నువ్వు రైట్ లైఫ్ అంటే నాకు కొద్దిగా पीस ऑफ మైండ్ ఉంచలా బాబు నాది అది ఇబ్బంది పెట్టకంట రైట్ రైట్ దట్ ఇస్ థర్డ్ వన్ గ్రీన్ కలర్ ద ఇండికేషన్ ఫర్ వాట్ దేనికోసం ఇండికేట్ చేస్తారా గ్రీనరీ పచ్చదనం రైట్ సూపర్ ఇప్పు టోర్నమెంట్ ఇది త్యాగం శాంతి పచ్చదనం ఐ థింక్ ఇస్ దట్ జస్ట్ యుడ్ ప్రాక్టీస్ యుర్ బిగ్లాబి ఉన్నప్పుడు మూడు రంగులు ఓకే మూడు రంగులు ఇలా చూడడానికి ఎలా ఉంది ఇప్పుడు కలిసి ఉంటే ఎలా ఉంది షుక్ ఎలా ఉంది చెప్పండి ఎలా ఉంటుంది చూడటానికి అందంగా ఆకర్షణీయంగా మనకి బ్యూటిఫుల్ అనిపిస్తుందా లేదా మనం కూడా కళాశ్ స్కూల్ అనే భవనంలో గుడిలో అన్ని

సమాజంలో మంచి జరగాలని చెప్పేసి భావి భారత పిల్లలైనటువంటి మీకు ఒక మంచి సంస్కారం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి పాఠశాలలో కూడా పాఠశాలలు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మీ జీవితంలో ఒక లక్ష్యం ఉన్నతమైన లక్ష ఉన్నతమైన డెయి జీరో నుంచి ఏమవుతాడు ఒక సస్టైనబుల్ లైఫ్ ని జీవ్ చేయబోటారు అట్లా కాబట్టి మీరందరు స్మార్ట్ వీఆర్ ఆల్ స్మార్ట్ స్మార్ట్ చిన్న అంటే మన దాంట్లో స్మార్ట్ అండ్ ఇక్కడ ఉంది ఒక త్రీ మెంబర్స్ ఒక త్రీ మెంబర్స్ వచ్చింది ఉన్నత స్థాయిలో ఉందనుకుంటాం అవునా అయితే ఇక్కడ బాబు ఏమవు తర్వాత ఒక్కటి ఇప్పుడు ఈ టార్గెట్ ఏం తను ఏం డిసైడ్ చేసుకోలేదు నో ప్రాబ్లం మళ్ళీ నువ్వు గారి అప్పుడు చూడు ఇప్పుడు చూడున్నాను కనబడుతుందా కనబడుతుందా చూడండి కేర్ఫుల్లీ ఇస్ దేర్ ఇప్పుడు తన అన్వేజ్ షాప్ స్టిక్ ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ వచ్చింది ఎందుకంటే హీ డిసైడెడ్ హిస్ టార్గెట్ తన జీవనంలో ఏం కావాలో అనేది తను డిసైడ్ చేసిండు కాబట్టి లైఫ్ రేపు ఎలా ఉంటుంది ఫ్లవర్ లా ఫ్లవరీ స్టైల్ సుగంధంగా మారుతుంది మనం కూడా ప్రతి ఒక్కరు లైఫ్ ఫ్లవర్ లాగానే ఈజీగా మూవ్ అనుకుంటాం ఎవరు కదా సార్ రైట్ రెండు ఇప్పుడు ఒక పువ్వు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ పువ్వు అంటే ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ పువ్వు అది జీవనంలో నేర్పాలి ఈ లైఫ్ ఈ ఫ్లవర్ ఉండాలి అంటే ఎలా దీనికి టార్గెట్ కావాలని చెప్పాను స్టార్టింగ్ లో ఇప్పుడు ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారా ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారు అంటే చూడండి ఇలా ఉంటే ఎవరు ఇష్టపడరు ఎందుకు అంటే ఫస్ట్ జీవనంలో ఒక లక్ష్యం ఉండాలి ఫస్ట్ లక్ష్యం ఉన్నప్పుడు ఫస్ట్ లక్ష్యం రెండోది దీనికి రెండో స్టెప్ చేస్తే దాని ప్రయత్నం ఏం కావాలి ఈ ప్రయత్నం సెకండ్ ప్రయత్నం ఫస్ట్ లక్ష్యం ఉంది తర్వాత ఆ ప్రయత్నం ఉంది ఆ ప్రయత్నంలో మీ గురువు ఇచ్చేటువంటి టీచర్ ఇచ్చినటువంటి హోంవర్క్ చేయాలి హోంవర్క్ చేస్తే దాన్ని మనం ఏమంటాం సాధన అంటాం ఈ సాధన ఉన్నప్పుడే లైఫ్లో ఏమవుతుంది ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఒక ఫ్లవర్ని తయారవుతుంది అనగా Please any among all team members. हमारे जोड़ी की बात है। मतलब गेम कितना का? कलर कलर विच कलर? सकरवान? कलर कलर विच कलर? कलर कलर विच कलर? तब तो क्या नर्सरी स्टेशन साइड में डबल है ओर ना क्या? आधुनिक है ओके। राइट विज़ा भी डबल प्लेस

చాలామంది మంది మన స్వతంత్రం కోసం చాలా తయారు చేశారు కాబట్టి మనకు ఏ విధంగా మనకు స్వతంత్రం రావడం జరిగింది సో దానికి త్యాగం పూర్తిగా మనము ఆరెంజ్ తీసుకుంటాం మన జీవితం కూడా చాలా తయారు చేయాల్సి ఉంటుంది కొన్ని సొంతలు ఇవ్వాల్సి ఉంటుంది కడుకోవడానికి ఓకే సెకండ్ బ్యాక్ ప్లీజ్ ఆ కలర్ కలర్ ఆ కలర్ బిడ్డ వైట్ కలర్ దేనికి ఇండికేషన్ ఇస్తుంది షాలింగ్ ప్లీజ్ ఎస్ఆర్ నువ్వు రైట్ లైఫ్ లాంటి అందాము కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంచే బాబు నాది అవి ఇబ్బంది పెట్టే కానీ సార్ రైట్ రైట్ దట్ థర్డ్ వన్ గ్రీన్ కలర్ ద ఇండికేషన్ ఫర్ వాచ్ దేనికోసం ఇండికేట్ చేస్తున్నారు గ్రీనరీ పచ్చదనం రైట్ సూపర్ ఇప్పుడు చూడండి బిడ్డా ఇది త్యాగం శాంతి పచ్చదనం ఎనిథింగ్ ఇస్ దట్ ఫస్ట్ ప్రాక్టీస్ యుర్ బిగ్లాంగ్గా ఉన్నప్పుడు మూడు రంగులు ఓకే మూడు రంగులు ఇలా చూడటానికి ఎలా ఉన్నాయి ఇప్పుడు కలిసి ఉంటే ఎలా ఉంది ఎలా ఉంది చెప్పండి ఎలా ఉంటుంది చూడడానికి అందంగా ఆకర్షణీయంగా मन ब्यूटीफुदा लेन कलाश स्कूल आने भवनों गुड़ो

మీరు కార్యక్రమాలు నిర్వహిస్తుండే సమాజంలో మంచి జరగాలని చెప్పేసి భావి భారత పిల్లలైనటువంటి మీకు ఒక మంచి సంస్కారం ఇవ్వాలని కో ఉద్దేశంతో ప్రతి పాఠశాలలో కూడా పాఠశాలలు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మీ పాఠశాల మత పదార్థాలు బానిస కావడం వల్ల ఎటువంటి అనార్థాలు ఉంటాయనే దాని మీద రాశారు దీంట్లో ప్రథమ బహుమతి అంటే వైభవి కావాలి ఈ అవంతిక నైత్ పెంటాజీ పెంటాజీ అలాగే మనకు తృతీయ బహుమతి లౌడ్ ప్రైజ్

అక్షరా మీరా మేడం బహుమతి ప్రధాన వచ్చిందా ఈ శృతి బంగిత మేడం గారు ఈ కీర్తి फेनो से चला बाखू के थी फेनो से चला पाथक हमको समझे राय ले टॉप वर्ड हम ना गाड़ी है दादा हां ये संस्था है रंजन वो 29 में कुछ नहीं है देख के टॉप टशन टॉप में दाम मार देते हैं जय हिंद जय हिंद कति पैसाले के भइसक्यो सिनसर सर के पैसाही अनि नगाडी सिनसर सर गाइस जेबे स्कूल आइडी